Welcome to A P today news. Visakha Madhurawada Rushikonda A one convention సెంటర్లో మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు ఆత్మీయ సమావేశం. డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు. కార్యక్రమంలో పాల్గొన్న మిజోరం గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు, ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, కొణతాల మాజీ ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాసరావు, అనకాపల్లి ఎమ్మెల్యే శాసనసభ్యులు గణబాబు, శాసనసభ్యులు బండారు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడు కామెంట్స్. అసెంబ్లీలో ఆయన మాట్లాడే మాటలు వింటే చాలు రాజకీయాల్లో ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోతారు. వెంకయ్య నాయుడు మాట్లాడితే ఒక స్ఫూర్తి. ఆయన గురించి ఈరోజు మాట్లాడినందుకు చాలా ఆనందంగా ఉంది. రాజకీయ నాయకుడిగా ఎదగాలి అనుకుంటే వెంకయ్య నాయుడిని అనుసరించాలి. బూతులు మాట్లాడే వారి జోలికి నేను పోను. రాజకీయ నాయకుడు అనేవాడు ఎప్పుడూ హుందాతనంగా వ్యవహరించాలి. విశాఖ అంటే నాకెంతో అభిమానం. హోంశాఖ మంత్రి అనిత కామెంట్స్. వెంకయ్య నాయుడు పేరు చెప్పాలి అంటే ఒక అర్హత ఉండాలి. ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా ఎదుర్కొనే వ్యక్తి వెంకయ్య నాయుడు. నేను చదువుతున్న రోజుల నుంచి ఆయన స్పీచ్లు వింటూ పెరిగాను. తన మాటలతో కట్టిపడేసే మాటలు వెంకయ్య నాయుడుకు చెందింది. నేను అసెంబ్లీలో మాట్లాడే ముందు ఆయన స్పీచ్లు విన్న తర్వాత అసెంబ్లీకి వెళ్తాను.
తప్పకుండా స్పీకర్గా ఉంటారు ఆయన. ఇప్పుడు నాయుడు గారిని పిలుస్తుల్లో గత కొద్ది కాలంగా విలువలు పడిపోయే విధంగా ఎమ్మెల్యేల భాష ఉండాలంటే తప్పకుండా.
నోటి తీపి చేసుకొని గుర్తుపెట్టుకుని వెళ్ళాలని. ఎందుకంటే నేను డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా యాభై సంవత్సరాలుగా ప్రజా జీవనంలో ఉన్నాను. నేను పంతొమ్మిది వందల డెబ్బై మూడు జయాంధ్ర ఉద్యమం ఈ విశాఖపట్నం నుంచి పెద్దల శ్రీ తెన్నేటి విశ్వనాథ్ గారు, లచ్చన్న గారి యొక్క నాయకత్వాన ఆ ఉద్యమంలో పాల్గొన్న నాటి నుంచి నేటి వరకు సుమారు యాభై సంవత్సరాలు వెనకడుగు వేయకుండా ముందుకు సాగేందుకు అవకాశం నాకు లభించింది. జీవితంలో ఏ బాధ్యత వచ్చినా, అనేక బాధ్యతలు వచ్చాయి నాకు. నేను వస్తాయని నేను ఊహించలేదు. స్కూల్లో స్కూల్ పీపుల్ లీడర్, కాలేజీలో vice president, president, university students chairman, youth wing state president, national level, మన state general secretary national level, మన national general secretary, state president, మన నేషనల్ ప్రెసిడెంట్, ఎమ్మెల్యే, ఎంపీ, వివిధ మంత్రిత్వ శాఖలు ఇవన్నీ నిర్వర్తించడం, ఆఖరణ ఉపరాష్ట్రపతిగా ఉండేటికి అవకాశం కూడా ఇవన్నీ కూడా వచ్చాయి. ఇవన్నీ రావడానికి పెద్దల యొక్క ఆశీర్వాదం, ప్రజల తోడ్పాటు ప్రధాన కారణమైతే, నేను జీవితంలో నేర్చుకున్నది, నేను అలవాటు చేసుకున్నది, అందరికీ కృషి తెలుసుకున్నది అంటే, ఒకటి, ప్రతి ఒక్కరికి జీవితంలో క్రమశిక్షణ ఉండాలి, నియమ పాలన అలవాటు కావాలి. మూడు, మన యొక్క ఆ కార్య దీక్ష ఉంటే కార్యదక్షత దానంతదే మనకు వస్తుంది. క్రమశిక్షణ, పట్టుదల, కార్యదీక్ష, కార్యదక్షత ఇవన్నీ వచ్చినప్పుడు ఆ అవకాశాలు మనం సరిగా ఉపయోగించుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. నేను స్కూల్ కాలేజీలో ఉన్నప్పుడు, స్కూల్లో ఉన్నప్పుడు వివిధ ఉద్యమాల సందర్భంగా అంతకుముందు ఉద్యమాల్లో ప్రముఖులు నిర్వర్తించిన పాత్రలు చదువుతుండేవాడు. పత్రికలు వరుసగా చిన్నప్పటి నుంచి పత్రికలు చదవడం నాకు బాగా అలవాటు. వచ్చే వ్యాసాలన్నీ కూడా బాగా చదివేవాడిని. ఆ తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత లైబ్రరీకి వెళ్ళి యాభై రెండులో తెన్నేటి విశ్వనాథ్ గారు ఏం చెప్పారు, లచ్చన్న గారు ఏం చెప్పారు, తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు, పెద్ద నాథ్పాయ్ గారు, అలాగే ఆ రోజుల్లో మిను మసానీ గారు, అలాగే భూపేష్ గుప్తా గారు, అలాగే పెద్దలు ఆచార్య రంగా గారు, అలాగే రాజగోపాలాచారి గారు, ఇలాంటి మహనీయుల యొక్క ప్రసంగాలన్నీ చదివేవాడిని. వాడిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసేవాడిని. వాడిని అనుసరించి శాసనసభలో నా మేరకు నేను ప్రయత్నం చేసి మాట్లాడేవాడిని. అలాగే పార్లమెంట్కి వెళ్ళినప్పుడు కూడా పార్లమెంట్లో ఇందాక చెప్పిన మహనీయులు రాజ్యాంగ నిర్ణాయక సభలో ప్రముఖులైన యొక్క నాయకుల యొక్క ప్రసంగాన్ని కూడా చదివాను. అవి ఎంతో స్ఫూర్తినిచ్చాయి. తద్వారా మరి నాకు వచ్చిన బాధ్యత నిర్వర్తించేందుకు ప్రయత్నం కూడా చేశాను. అంతకుముందు నా ముందు మంత్రులుగా పనిచేసిన మహనీయులు వాళ్ళు చేసిన కార్యక్రమాలు కూడా చూశాను. పెద్దలు చూపించినటువంటి మార్గంలో నడిచే ప్రయత్నం చేశాను. రాజకీయాల్లో కష్టపడే యొక్క మనస్తత్వం. మూడు, ఒక రకమైన ఒక లక్ష్యం పెట్టుకోవాలి. అంటే కోరికని కాదు, ఆ పదవికి పోవాలని కాదు, ఒక లక్ష్యం. మనం జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి. ఎదగాలంటే ఒదిగి ఉండాలి, క్రమశిక్షణతో నడవాలి, పద్ధతిగా పనిచేయాలి. ప్రజానాయకుడిగా ప్రజల మనసును గెలుచుకోవాలంటే ప్రజల మధ్య తిరగాలి, ప్రజలతోనే సమయం గడపాలి. శాసనసభలో, చట్టసభల్లో ఎక్కడ అవకాశం వచ్చినా ఆ అవకాశాన్ని సరిగా ఉపయోగించుకోవాలండి. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఉదయం ఆ రోజుల్లో ఎనిమిది గంటలకు అసెంబ్లీ ఉండేది. ఎనిమిది గంటలకు వెళితే ఒంటి గంట వరకు దాకా బయటకు వచ్చేవాడిని కాదు. అప్పుడు వయసు కూడా ఉంది కాబట్టి మధ్యలో బయట రావాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. వరుసగా అందరూ ఎవరు ఏం మాట్లాడుతున్నారో వింటుండేవాడిని. అంతకుముందు ఎవరు ఏం చెప్పారో లైబ్రరీలో చదివేవాడిని. శాసనసభ్యులందరూ కూడా ఆ అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. పార్టీలో పనిచేయదలుచుకున్న వాళ్ళు కూడా పార్టీ యొక్క సిద్ధాంతాలు ముందు తెలుసుకోవాలి. ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు, ఆ నాయకుల యొక్క జీవితాలు, వాళ్ళు చూపిన యొక్క స్ఫూర్తి మార్గాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ దిశలో ముందుకు వెళ్ళాలి. పార్టీకి సిద్ధాంతానికి కట్టుబడి ఉండాలి. సిద్ధాంతం తగ్గిపోతూ ఉంది ఇప్పుడు, రాద్ధాంతం ఎక్కువైపోతుంది. పార్టీలు మారడం కూడా.
మా నాన్నగారు ఏయు అంటే ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు వెంకయ్య నాయుడు గారు అక్కడ ఒక నాయకుడు, విద్యార్థి నాయకుడు. ఇప్పటికీ చెప్తూనే ఉంటారు మా నాన్నగారు. ఆ రోజు స్కాలర్షిప్ విషయంలో ఏదో చిన్న ఇబ్బంది వస్తే చిన్న స్కూటర్ ఉండేదట వెంకయ్య నాయుడు గారికి. ఆ స్కూటర్ మీద ఎక్కించుకొని మరి తీసుకెళ్ళి ఆ విద్యార్థి దశలోనే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేశారని చాలా సందర్భాల్లో నాకు చెప్పారు. అయితే బై గాడ్స్ గ్రేస్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత లిటరల్లీ నేను చాలా పుస్తకాలు చదువుతూ ఉంటాను, చాలామంది స్పీచెస్ వింటూ ఉంటాను, కానీ కట్టిపడేసే ప్రసంగం అంటారు కదా, అది మాత్రం శ్రోతల్ని కట్టిపడేసే ప్రసంగం చేయడంలో మాత్రం ఆ మహానుభావుడికి నిజంగా సరస్వతి కటాక్షం ఎలా వచ్చిందో తెలియదు, కానీ అతని కన్న తల్లిదండ్రులకి మాత్రం పాదాభివందనం చేయాలి. నిజంగా ఎలాంటి సబ్జెక్ట్నైనా ఎలాంటి భాషలోనైనా అనర్గళంగా మాట్లాడడమే కాకుండా దానిలోని ఏదో ఒక సందర్భంలో అవతల వాళ్ళకి ఒక స్ఫూర్తినిచ్చే విషయంగా మాట్లాడతారు. సో ఆ రోజు నేను చూసుకొని ఆ నెక్స్ట్ టైం నుంచి టచ్ వుడ్ నేను ప్రతి ఒక్క ప్రసంగం, నేను ఏదైనా ప్రసంగం మాట్లాడాలన్నా అసెంబ్లీలో మాట్లాడాలన్నా ఒకసారి సార్ తాలూకా ప్రీవియస్ ప్రసంగాలన్నీ కూడా చూసి కొన్ని కొన్ని నేర్చుకొని ఒక ఏకలవ్య శిష్యురాలిగా, ఆయన శిష్యురాలిగా నేను ఈరోజు తయారయ్యి నేను ఈరోజు ఇక్కడ ఉంచగలిగానంటే అది ఆ మహానుభావుడు ఇచ్చిన స్ఫూర్తి. అలాంటి స్ఫూర్తి ఎన్నో సందర్భాల్లో చాలామంది ఎన్నో సందర్భాల్లో చూస్తుంటాను. అవతల వాళ్ళు విమర్శించినా కూడా దాన్ని సద్విమర్శ కింద తను తీసుకొని అవతల వాళ్ళకి నొప్పి లేకుండా తగిలితే తగులుతుంది, గట్టిగా తగులుతుంది దెబ్బ, మాటతోనే గట్టిగా తగులుతుంది ఆ దెబ్బ. కానీ అది తగిలింది ఎవరు తగులుతుంది అంటే ఆ మాట అన్న వాళ్ళకే తగులుతుంది. అలా మాట్లాడడంలో కానీ ఇప్పుడే నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు అన్నారు, అమ్మ అనిత పదవి వచ్చింది, మనం అంటే వరల్డ్ స్పీక్ అన్నారనమాట. ఎస్ సార్, నిజంగా మీ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను, ఇకపై నేర్చుకుంటాను. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆ సహాయ సహకారాలు నాకు పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశీర్వాదం గురించి ఎదురు చూస్తూ మీ అన్-, మీ ఒ-, ఒకసారి కలిసే అవకాశం మళ్ళీ నాకు ఇమ్మని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి ఆ దేవుడు మీకు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇలాంటి ఎంతోమంది ఆశీస్సులు, చిన్నపిల్లల ఆశీస్సులు కూడా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.
సాహసం చేసినట్టే నాలాంటి వాళ్ళకి. నా విషయానికి వస్తే నేను ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యా. ఆ సభలో వెంకయ్యనాయుడు గారు ఉన్నారు అసెంబ్లీలో, హైదరాబాద్ అసెంబ్లీలో. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే వెళ్ళినప్పుడు ఎంటర్ అయినప్పుడు వెంకయ్యనాయుడు గారు ఆ సభలో ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు మాట్లాడుతూ ఉంటే నేను ఎక్కడికి వెళ్ళకుండా అసెంబ్లీలో కూర్చొని వింటూ ఉండేవాడు. అంతేకాదు వచ్చాను అసెంబ్లీకి. నేను మొన్న చెప్పాను, అందరికీ కూడా చెప్పా, వెంకయ్య నాయుడు గారు లాంటి మహనీయులు మాట్లాడినటువంటి మాటల అసెంబ్లీలో మాట్లాడిన స్పీచెస్ అని కూడా అసెంబ్లీలో ప్రింట్ అయ్యి ఉన్నాయి బుక్స్. అవి చదవండి అయ్యా చాలు, ఒక మంచి లీడర్లుగా ఎదిగే అవకాశం వస్తుంది. మీరు ఎవరిని ఫాలో అవసరం లేదు. వెంకయ్య నాయుడు గారు లాంటి వ్యక్తులు మాట్లాడిన మాటలు స్పీచెస్ వింటే మీకు రాజకీయంగా ఎదగడానికి ఎన్నో అవకాశాలు, ఎక్కడికి వెళ్ళాల్సిన నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నేను చిన్నప్పటి నుంచి కూడా రాజకీయాలు ఇంట్రెస్ట్, ఎనభై మూడులో రాజకీయాల్లోకి వచ్చాం. ఆ రోజు నుంచి వెంకయ్య నాయుడు గారి తాలూకు స్పీచెస్ అన్ని విన్నాను నేను. గంటల తరబడి హైదరాబాద్లో శాసనసభలో లైబ్రరీలో కూర్చొని వెంకయ్య నాయుడు గారి స్పీచెస్ అన్నీ చదివాను నేను. పూర్వం మన భాషలో మాట్లాడారు, అబ్బా ఏం మాట్లాడాడురా, జనాలను కట్టి పడేశారురా అంటారు పూర్వం అనేవారు. అలాగే వెంకయ్య నాయుడు గారు మాట్లాడుతుంటే అదో స్ఫూర్తి, జనాలను కట్టి పడేసేవారు. ఆ మాట్లాడే తీరు ఎంజీఎం గారిని అది మాట్లాడేవాళ్ళు కాదు, రాదు, విని ఆనందిస్తూ ఉంటాం. అటువంటి వ్యక్తి ఈవేళ అతని గురించి మాట్లాడే అదృష్టమే నాకు. అతను మాట్లాడే అర్హత మాకు లేదు నిజంగా చెప్పాలంటే. అయినా అతని గురించి మాట్లాడుతూ ఉంటే నేను చాలా ప్రివిలేజ్గా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ కొటేషన్ చూడండి, ఇక్కడ ఉదయగిరి నుంచి ఉపరాష్ట్రపతి వరకు, పల్లె నుంచి పద్మభూషణం వరకు, అది సామాన్య విషయం అండి. ఎంత కఠోర దీక్ష కావాలండి ఆ స్థాయికి ఎదగాలంటే. అటువంటి వ్యక్తి మన ఉత్తరాంధ్ర జిల్లాకు ఆప్తుడిగా ఉన్నారంటే అది మనందరి అదృష్టంగా మేము భావిస్తూ ఉంటాం, భావించాలి కూడా. అందుకే ఈ వేదిక ద్వారా ఎదగాలనుకున్న ఆలోచన వాళ్ళందరూ కూడా అతన్ని అనుసరించవలసిన అవసరం ఉంది, అతను ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది, అతను అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. సార్ నాయుడు గారు, ఈ సందర్భంలో మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ సార్. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశంతో నన్ను స్పీకర్ చేశారో తెలియదు, కానీ ఆ కుర్చీలు నా బాడీ లాంగ్వేజ్కి కుర్చీ లాంగ్వేజ్ సరిపోవట్లేదు సార్. సరే, మీకు మాట ఇస్తున్నాను సార్, మీలాంటి పెద్దలు ఎంతోమంది రాజ్యసభలో మీరు కూర్చొని ఆ సభను నడిపించి తీరుని చూస్తూ ఉంటాను నేను. ఇప్పటికే నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ చేసి చూస్తూ ఉంటాం. మీకు ఒక మాట ఇస్తున్నాను సార్, ఆ కుర్చీకి ఏమాత్రం భంగం కలగకుండా మీ మాటను ఫాలో అయ్యి ఆ చైర్కి గౌరవం తెచ్చే విధంగా నేను ప్రవర్తిస్తానని. అలాగే మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ సార్, మా ఎమ్మెల్యేలందరికీ కూడా ఈ అసెంబ్లీ స్టార్టింగ్లో రెండు రోజులు ట్రైనింగ్ క్యాంప్స్ పెడుతున్నాను సార్ నేను యాజ్ ఎ స్పీకర్గా. ఇది కొత్త ఎమ్మెల్యేలు వచ్చి ఎనభై మూడు ఎనభై ఎనిమిది మంది కొత్తగా ఎమ్మెల్యేలు వచ్చారు. ఆ టైంలో తమరు కొంచెం టైం మాకు ఇచ్చి మా ఎమ్మెల్యేలకి మీ తాలూకు ఉపన్యాసిస్తే బాగుంటుందని చెప్పి నా కోరిక సార్. తప్పనిసరిగా మీరు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటూ, మరి ఈ సభలో మీ ముందు మీకోసం మాట్లాడే అదృష్టాన్ని నాకు ఇచ్చినటువంటి కామినేని గారికి, అందరికీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను sir. Thank you sir, thank you very much.